మత్తయిసువార్త 23వ అధ్యాయము 15వ వచనము. గత రాత్రి 13, 14 వచనాలు, అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు మనుషుల ఎదుట పరలోక రాజ్యాన్ని మోస్తారు, మీరు అందులో ప్రవేశింపరు, ప్రవేశించు వారిని ప్రవేశింపనీయరు. ఇది మనం నిన్న ధ్యానించాం. సిమిలర్ మీనింగ్, అలాంటి అర్థమే వచ్చేటట్లుగా 15వ వచనంలో అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, ఒకడిని మీ మతములో కలుపుకొనుటకు మీరు సముద్రమును భూమిని చుట్టి వచ్చెదరు. అతడు కలిసినప్పుడు అతడిని మీకంటే రెండంతలు నరకపాత్రునిగా చేయుదురు. ఇంగ్లీష్లో చదువుతారు. Woe to you scribes and Pharisees, hypocrites, for you travel across sea and land to make a single proselyte. And when he becomes a proselyte, you make him twice as much a child of hell as yourselves. మీరు ఏ విధంగా నరకపాత్రులుగా ఉన్నారో అట్లు మీకంటే రెట్టింపు నరకపాత్రులుగా మీరు మతములో చేర్చుకున్న వారు ఉండబోతున్నారు. That is the message. మీరు మనుషులను మతములో కలుపుకొనగోరుచున్నారు, మతములో కలుపుకొనగోరుచూ ఉన్నారు. చూడండి, ఇక్కడ మతములో కలుపుకొనుటకు సముద్రము భూమి చుట్టి వస్తారు. వారు కలుసుకున్నప్పుడు వారిని రెట్టింపు నరకపాత్రులు చేస్తారు. ఏమిటి దీని అర్థం? కనుక ఈ మతము అనేటువంటి పదం ఇప్పుడైతే మనం రిలీజియన్ అంటున్నాం కదా, ఇంగ్లీష్ బైబిల్లో ఈ రిలీజియన్ అనే పదం ఇక్కడ కనపడటం లేదు. రిలీజియన్ అనే పదం ఇక్కడ మనకు కనబడటం లేదు. ఏమని రాస్తున్నాడు? To make a single proselyte and he becomes a proselyte, you make him twice as much a child of hell as yourself. ఇక్కడ ఏమని రాస్తున్నాడు? మతములో కలుపుకొనబడుతున్నటువంటి ఒక వ్యక్తిని ప్రోసలైట్ అనే పదంతో పోలుస్తున్నాడు. చూడండి, మతమునకు కొన్ని విధానాలు ఉంటాయి, స్టాండర్డ్స్, ప్రమాణాలు ఉంటాయి. వాటి ప్రకారం ఒక్కొక్క మతం ప్రాచుర్యానికి వస్తుంటుంది.
కానీ ఈ మతములు మనుషుల మనస్సుల నుండి, ఉద్దేశముల నుండి పుడతాయి. మత్ ప్లస్ అహం. మతం అంటే మత్ ప్లస్ అహం మతం. మతం అంటే మనసు యొక్క అహంలో నుండి పుట్టినటువంటిది. It's designed by the human will అనేది మనం అర్థం చేసుకోవాలి. మనుష్యేచ్ఛ చేత పుట్టినది మతం. అందుకనే వివిధ మతాలు, మత స్థాపకులు ఉన్నారు. ఆధ్యాత్మిక మార్గ బోధనలో మతాలు వెలువడుతూ వచ్చాయి సమాజంలో కాలక్రమంలో. కనుక పరలోకం నుండి దేవుడు ఇచ్చినది ఎక్కడ మతం కాదు, మార్గాన్ని చెప్పాడు. God tries to show always the way, not the religion. ఒక మతం చూపించడానికి దేవుడు అన్నడు ప్రయత్నం చేయలేదు, ఒక మార్గాన్ని చూపించడానికి ప్రయత్నం చేశాడు. కనుక ఈ ఇశ్రాయేలీయులలోని శాస్త్రులు, పరిసయ్యులు మనుషులను తమ మనుష్య ఉపదేశముల చేత ఏర్పడిన కట్టడిలోనికి లాక్కొని వచ్చుటకు ప్రయత్నం చేస్తున్నారు. అదే వారి మిషన్ అయిపోయింది. ప్రభువు అందుకే వారిని ఖండిస్తున్నాడు. మీ మతంలో మీరు ఒకరిని కలుపుకోవటానికి సముద్రం భూమి చుట్టూ వస్తారు. It's not an ordinary job to cover or to surround all the earth and the oceans. సముద్రాలు, భూమి, భూగోళాన్ని చుట్టి రావటం ఇది సాధారణ విషయం కాదు, వెరీ డిఫికల్ట్ వన్. అంటే ఎంత కష్టపడైనా ఒకరిని మీ మతంలోకి చేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తారు. క్రైస్తవ్యం మత మార్పిడి కాదు, క్రైస్తవ్యం మతం కాదు, క్రైస్తవ్యం మత మార్పిడి కాదు, క్రైస్తవ్యం జీవిత విధానం. ప్రభువైన యేసుక్రీస్తు నామమునందు విశ్వాసముంచినటువంటి వాడు క్రైస్తవుడని పిలువబడ్డాడు. క్రైస్తవుడు క్రీస్తు మాట చొప్పున జీవిస్తాడు. దానిలో భౌతిక అంశాల చోటు లేదు. కనుక హృదయము దీనత్వము చూపుట, హృదయము లోబడుటకు ఎప్పుడైతే ఒక వ్యక్తి దేవునికి సమ్మతి పడతాడో అక్కడ అతని యొక్క ఆధ్యాత్మిక జీవితం ప్రారంభమవుతుంది. కానీ దీనికి భిన్నంగా మత నాయకులు తమ మతం యొక్క స్ట్రెంగ్త్ పెంచుకోవటానికి వాళ్ళు మనుషులను చేర్చుకోవటం మొదలుపెట్టారు ఇతరులను. కనుక ఈ మతములో కలుపుకోవటానికి ప్రయాస.
ఇప్పటికీ మనుషుని యొక్క ఉద్దేశము నుండి వెలుపటికి వచ్చినటువంటి బోధన వెంబడించు వారితో కలుపుకొనుటకు, సత్య సువార్తకు తూట్లు పొడవటానికి సైతం లెక్క చేయనటువంటి దుర్బోధకులు నేటి కాలంలో ప్రారంభమయ్యే ఉన్నారు. సోదరుడా, సోదరి, కనుక మతము నిన్ను పరలోకానికి పంపదు, కానీ మతం నిన్ను నరకానికి పంపిస్తుంది. నీవు విశ్వాసముంచవలసినది నీ రక్షకుడైన దేవుని యొక్క మార్గమైన ప్రభువైన యేసుక్రీస్తును. Not the religion but the Christ. క్రీస్తుని అంగీకరించాలి పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే తప్ప మతాన్ని కాదు. పాత నిబంధనలో వివరించబడినటువంటి విషయాలన్నింటినీ అక్షరార్థంగా మలుచుకొని వాటిని వెంబడించటం మతం అవుతుంది. వాటి వెనుక ఉన్న ఉద్దేశముపై విశ్వాసముంచి విశ్వాసము చేత నమ్మకంగా కొనసాగటం ఉందే దేవునికి, అది మార్గం అవుతుంది. కనుక you the preachers are interested in people and their involvement in the religion. It's wrong in the sight of God. దేవుని యొక్క దృష్టిలో ఇది చెడుగా పరిగణించబడింది. మీరు నరక పాత్రలు చేస్తున్నారు ప్రజలను అన్నాడు. కనుక religion will satisfy your heart. మతం నీ మనసును హత్తుకుంటుంది, మతం నీ మనసును మారుస్తుంది, మతం నీ మనసును లోబరుచుకుంటుంది, మతం నీ మనసును ఆధిపత్యం చేసి పరిపాలిస్తుంది. జాగ్రత్త. కనుక మనుషుని యొక్క అహం నుండి పుట్టిన జీవిత సరళి విధానాన్ని దైవోపదేశం కింద ఎన్నడూ భావించకూడదు. కనుక దైవ ఉపదేశము వేరు, మనుష్య ఉద్దేశము నుండి వచ్చినటువంటి ఆలోచన వేరు. ఈ రెండు సింక్రనైజ్ అయినప్పుడే క్రియలు మనకు కనిపిస్తాయి, జీవితాలు మనకు కనిపిస్తాయి. అందుకే ప్రభు అంటున్నాడు, వారిని మీరు మీకంటే రెండంతలు నరక పాత్రలుగా చేసేస్తున్నారు. మీకంటే నరక పాత్రలు అంటే మీరు ఆల్రెడీ నరక పాత్రులు. ఎందుకంటే యేసును తృణీకరించి మతం కోరుకున్నారు. అలాగే యేసును తృణీకరించిన వారందరూ కూడాను మరణ పాత్రులే. కనుక యేసును అంగీకరించిన వారు ఆయన బిడ్డలు, యేసును అంగీకరించిన వారు మరణ పాత్రులు. అందుకనే 15 వచనంలో అన్నాడు, వారిని రెండింతలు నరకపాత్రుని చేస్తున్నారు. Believers attitude comparing with the unbelievers attitude, both are entirely different. Both are entirely different. ఖచ్చితంగా ఈ రెండు వ్యత్యాసంతో కూడినటువంటి రెండు భావనలు వేరు. కనుక దేవుని వాక్యం చెబుతోంది, మతము ముఖ్యం కాదు, మార్గమే ముఖ్యము. సోదరుడా, సోదరి, ఈ దినాన మనుషులు మతాసక్తి కలిగిన వారు, డినామినేషనల్ ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వారు, అట్టి వారిని ఖండించాలి. యేసు ప్రభు అట్టి వారిని ఖండించాడు. నరకపాత్రులుగా చేస్తున్నారయ్యా, మార్చుకోండి అని చెప్పాడు. 16వ వచనంలో మరలా అయ్యో అనే పదం కనిపిస్తాను. 16 నుండి 22 వరకు ఉన్న వాక్య భాగంలో అయ్యో అయ్యో, ఓ టు you, అలాస్ అంటారు, విలాపం అన్నమాట. అయ్యో అంధులైన మార్గదర్శకులారా, అంధులైన మార్గదర్శకులారా, ఒకడు దేవాలయము తోడను ఒట్టు పెట్టుకుంటే, ఒకడు దేవాలయమును ఒట్టు పెట్టుకుంటే అందులో ఏమీ లేదు, కానీ దేవాలయములను బంగారము తోడను ఒట్టు పెట్టుకుంటే వాడు దానికి బద్ధుడని మీరు చెప్పుదురు. అవివేకులారా, అంధులారా, ఏది గొప్పది, బంగారమా, బంగారమును పరిశుద్ధపరచు దేవాలయమా? మరియు బలిపీఠము తోడని ఒకడు ఒట్టు పెట్టుకున్నాడు, అందులో ఏమీ మిగలలేదు, కానీ దాని పైనుండి అర్పణము తోడని ఒట్టు పెట్టుకుంటే దానికి బద్ధుడని మీరు చెబుతున్నారు. అవివేకులైన అంధులారా, ఏది గొప్పది, ప్రాణమా ప్రాణార్పణలా? అంధులారా, ఏది గొప్పది, అర్పణమా, అర్పణమును పరిశుద్ధపరచు బలిపీఠమా? బలిపీఠము తోడని ఒట్టు పెట్టుకున్నవాడు దాని తోడని దాని పైనుండి వాని తోడనియు ఒట్టు పెట్టుకుంటున్నాడు. మరి తోడనియు అందులో నివసించు వానికి తోడనియు దాని తోడనియు అందులో నివసించు వాని తోడనియు ఒట్టు పెట్టుకుంటున్నాడు. మరియు ఆకాశం తోడని ఒట్టు పెట్టుకుంటున్నాడు. దేవుని సింహాసనం తోడని దానిపైన కూర్చున్నవాడు తోడని ఒట్టు పెట్టుకొనుచు ఉన్నాడు. న్యూ టెస్ట్మెంట్లో ఈ ఒట్టు పెట్టుకొనుట అనేది లేదు. ఓల్డ్ టెస్ట్మెంట్లో జుడాయిజం, ఈ యూదా మతం కంటిన్యూ అవుతున్నప్పుడు ఆనాటి యూదా నాయకులు, ప్రధాన యాజకులు, లేవీలలో యాజకులు అందరూ కూడాను ఆనాటి కాల పరిస్థితులను బట్టి ఈ వాక్యాలను అన్వయించుకుంటూ ఉండేవారు. అందుకే వాటిలో నుంచే యేసు వారికి బోధిస్తున్నాడు. దేవాలయం తోడను ఒట్టు పెట్టుకుంటున్నారు, దాని తోడని దానిలో నివసించే వాడిని తోడని ఒట్టు పెట్టుకుంటున్నారు, ఆకాశంతో ఒట్టు పెట్టుకుంటున్నారు, దేవుని సింహాసనం తోడని ఒట్టు పెట్టుకుంటున్నారు, దానిపైన కూర్చున్న వాడిని తోడని ఒట్టు పెట్టుకుంటున్నారు. ఒట్టు పెట్టుకున్నవారు పరలోకమందున్న దేవుడు తప్ప ఎవడు సాధ్యమైన వాడు కాడు. ఒట్టు పెట్టుకొనవద్దు సోదరుడా సోదరు. ఈ వచనాలు మనం పరిశీలిస్తున్నప్పుడు అవివేకులైన అంధులారా, ఏది గొప్పది, అర్పణమా, అర్పణాన్ని బలి సమాధానపరచు పరిశుద్ధపరచు బలియా బలిపీఠమా? కనుక సమాధానాన్నిచ్చే బలిపీఠం అర్పించబడే రక్తం ప్రాముఖ్యమా, లేక భౌతిక విషయాలు ప్రాముఖ్యమా? భౌతిక విషయాలు ప్రాముఖ్యమా, ఆధ్యాత్మిక విషయాలు ప్రాముఖ్యమా ఒక వ్యక్తికి? ఇది మనం ఆలోచించాల్సిన ప్రశ్న.
తదుపరి మనకు ఈ వచనాల్లో అవివేకులారా, అంధులారా అని పిలుపు మనకు కనిపిస్తుంది. దైవజనుణ్ణి, దైవ సేవకుణ్ణి అల్పులారా, అవివేకులారా అని పిలుస్తున్నప్పుడు ఎట్లా ఉంటుందండి? కానీ వాక్యము వాస్తవం ఒప్పుకోవాలి. అంధులే, అవివేకులే అనగా ఆలోచన లేనటువంటి వారుగానే ఉంటున్నారు. ఆనాటి బోధకులే కాదు, ఈనాడు కూడాను అటువంటి ప్రక్రియ కనిపిస్తుంది. సోదరుడా, సోదరి, దైవ సేవకులను గూర్చి అవివేకులు, అంధులారా అంటున్నా అంటే ఎటువంటి కండిషన్లో ఉన్నాడు వాడు? బలిపీఠం గొప్పదా, లేదంటే దానిపైన అర్పణ గొప్పదా? ఏది గొప్పది? బంగారం గొప్పదా, దేవాలయం గొప్పదా? ఆలోచించండి. బంగారం గొప్పదే, కానీ దేవాలయం కంటే గొప్పదా? కాదు కదా. Then what is important? ఏది ముఖ్యమైనది? ఇది మనం ఆలోచన చేసుకోవాల్సింది. మరియు దేవాలయం తోడనట్టు పెట్టుకుంటున్నారు, ఆకాశం తోడనట్టు పెట్టుకుంటున్నారు, సింహాసనం తోడని, దానిపైన కూర్చున్న వాటి తోడని ఒట్టు పెట్టుకుంటున్నారు. ఒట్టు పెట్టుకునుట అనేది బైబిల్ గ్రంథంలో న్యూ టెస్ట్మెంట్లో అమలులో లేదు. మనం ప్రభువుతో ఒట్టు పెట్టుకునేది న్యూ టెస్ట్మెంట్లో లేదు. ఓల్డ్ టెస్ట్మెంట్లో అజ్ఞాన కాలం కనుక ఒట్టు పెట్టుకోవటం ఉంది. 23 వచ్చిన వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు పుదీనాలోను పోపులోను జీలకర్రలోను పదవంతు చెల్లించి ధర్మశాస్త్రంలోని ప్రధానమైన విషయాలను అనగా న్యాయము, కనికరం, విశ్వాసాన్ని విడిచిపెట్టారు. వాటిని మానక వీటిని చేయాల్సి ఉండగా అందులైన మార్గదర్శకులారా, దోమలోకి ఉండినట్లు ఒడియగట్టి ఒంటరి మింగువారు మీరే. వడబోసేటప్పుడు మనం నలకలు రాకోకుండా ఆపుతాం. దోమ ఎంత ఉంటుంది, ఒంటె ఎంత ఉందండి? దోమ చాలా చిన్నది, 1 mm ఉంటుంది, 1 మిల్లీమీటర్. కానీ ఒంటె చాలా పెద్దది కదా. కనుక ఒంటె గొప్పదా దోమ గొప్పదా అంటే ఏం చెబుతావు? దోమలు లేకుండానట్లు ఒడియగట్టి ఒంటెను మృంగువారు మీరే, మీరే. సోదరుడా, సోదరి, దేవుని వాక్యము చాలా తేటగా మాట్లాడుతుంది. నీతి, న్యాయం, కనికరం, విశ్వాసం అనేవి దేవుని పిల్లలకు అవసరమై ఉన్నాయి. నీతి, న్యాయం, విశ్వాసం. కానీ వీటిని ఈనాడు అపహాస్యం చేస్తున్నాం మనం. ఆ విధంగా వారు ప్రధానమైనటువంటి వాటిని విడిచి పుదీనాలో, సోపులో, జీలకర్రలో, కొత్తిమీరలో దశ భాగాలు తీస్తున్నారు.
అంటే they try to prove themselves as the people of righteousness. నీతియుక్తమైన భావాలు, జీవితాలు, ఉద్దేశాలు, క్రియలు కలిగిన వ్యక్తులుగా వీరంతటి వీరే బోర ఊదించుకునే స్థితి. దాన్ని ఖండిస్తున్నాడు. పుదీనా ఎంత ఉంటుంది, సోప్ ఎంత ఉంటుంది, జీలకర్ర ఎంత ఉంటుంది అంటే అంత చిన్న చిన్న వాటిల్లో కూడా నమ్మకత్వ ప్రదర్శన చేస్తున్నట్లుగా చేస్తున్నాడు. సోదరుడా, సోదరి, దేవుని వాక్యము ఎంత బంగారు వాక్యము, ఎంత తేట కలిగిన వాక్యము, చాలా స్పష్టంగా మనకు అర్థమవుతోంది. న్యాయము, కనికరం, విశ్వాసం ఇవి ఉండాల్సినవి, ప్రదర్శింపవలసినవి. వీటి స్థానములో ఆచారాది అలవాట్లు వచ్చేస్తున్నాయి. ఆచారాది అలవాట్లు. ధర్మశాస్త్రము దశమ భాగాన్ని బోధిస్తోందా? దేవుడు ధర్మశాస్త్రములో దశమ భాగం నియమిస్తున్నాడా? లేదే. యాకోబు దేవునితో మొక్కుకున్నాడు. ఆదికాండం 22వ అధ్యాయంలో దేవునితో మొరబెట్టి మొక్కుకున్నాడు. ఏమని మొక్కుకున్నాడు యాకోబు? ఏమని దేవుణ్ణి మొక్కుకున్నాడు? నేను మరలా తిరిగి నా తండ్రి ఇంటికి చేరితే, నేను ఈ స్థలానికి వస్తే ఇక్కడ నేను నీకోసం ఒక మందిరాన్ని కడతానన్నాడు. మరియు దశమ భాగాలు ఇస్తాను అని ఒప్పుకున్నాడు. అందుకే యాకోబు నందున్న యాకోబు కుమారులు 12 మంది పక్షంగా దశమ భాగమును చెల్లించేటువంటి విధానం యాకోబు అమల్లోకి తీసుకొచ్చాడు. యాకోబు తాను మామగారింటి నుండి తిరిగి వచ్చిన తరువాత ఆ రాయిపై నూనె పోసిన చోట మందిరాన్ని ఏర్పరిచిన పిల్లరు పెట్టి అక్కడ అతడు దేవుని యొక్క పక్షంగా ఉన్నాడు. అక్కడ దశమ భాగాలు చెల్లించడానికి ఆయన ఇష్టపడ్డాడు. తనిచ్చిన మాట నెరవేర్చుకోవటంలో తను ఎన్నడూ యాకోబు వెనుకకు పోలేదు. అందుకే దశమ భాగం అక్కడే ప్రారంభమైంది. కానీ బైబిల్ ఇంకా ఏన్షియంట్గా మనం వెళితే అబ్రహాము దశమాంశములను మెల్కీసెదెకుకి ఇచ్చినట్లుగా కనిపిస్తాం. కనుక ఓల్డ్ టెస్ట్మెంట్లో దశమ భాగం చెల్లింపు అనేటువంటిది ఉంది. న్యూ టెస్ట్మెంట్లో వృద్ధి చెందిన కొలది ఇవ్వాలంటే మోర్ దాన్ that ఇవ్వాలి. దశమ భాగాన్ని మించినటువంటి కానుక ఇవ్వగలగటం క్రొత్త నిబంధనలో. పైకి యూదామత పెద్దలు ఏం చేస్తున్నారంటే పైకి కొత్తిమీరలో దశమ భాగం ఎంత ఉంటుందండి?
కొత్తిమీర ఉండేదే చాలా చిన్న ఆకులు కట్ట కదా. కొత్తిమీర కట్టలు కడతారు చేపల కూరలో వేయటానికి, మాంసం కూరలో వేయటానికి కొనుక్కొస్తుంటాం కదా ఆదివారం పూట. ఎంత ఉంటుంది అది? మన ఏలు వ్రేలంత కూడా ఉండదు. మన ఏలు వ్రేలంత కూడా ఉండని పరిస్థితి మనకు కనిపిస్తుంది. సోదరుడా సోదరి, కొత్తిమీరలో దశమ భాగం, పుదీనాలో దశమ భాగం, సోపులో దశమ భాగం, జీలకర్రలో దశమ భాగం. ఏమిటది? ఏమిటయి? ఈ దశమ భాగం చెల్లించటంలో we are entirely perfect అనేటువంటిది చూపించటానికి. కానీ అంతకంటే డైరెక్ట్గా దేవుడు కోరిన న్యాయము, కనికరము, విశ్వాసము వీటిని వదిలిపెట్టేశారు. అంటే కంటికి కనపడే వాటికి ప్రాధాన్యత ఇస్తున్నారు. అంతరంగములో విలువలకు ఇవ్వవలసిన, అంతరంగములో విశ్వాసిని నిర్దేశించినటువంటి అంశాలకు ప్రాధాన్యత ఇవ్వటం లేదు. అందుకే ప్రభువు వాళ్ళని ఖండిస్తూ అన్నాడు, వాటిని మానక వీటిని చెయ్యండి. యూదులతో మాట్లాడుతున్నప్పుడు entirely the gospel of Matthew belongs to major portion of the public Jews. అత్యధిక సంఖ్యాకులు ఈ మత్తయ్య గారి సువార్త రాసినప్పుడు యూదులు, జూయిష్ క్రిస్టియన్స్ ఉన్నారు. అందుకనే వాళ్ళ యొక్క ట్రెడిషన్ కంటిన్యూ చేస్తూ అవి మానక ఇంకా ఎక్కువ చేయమన్నాడు. న్యూ టెస్ట్మెంట్ చర్చ్ పెంతెకోస్తు పండుగ నాడు ఆవిర్భావం అయినప్పుడు they didn't bring tithe, they brought everything whatever they had. ఒక దశభాగం ఇచ్చి వెళ్ళిపోలే వాళ్ళు, సమస్తం తీసుకొచ్చి అపోస్తుల పాదాల దగ్గర పెట్టేశారు. అర్థమవుతుందా? కనుక చర్చ్ అట్ లార్జ్ తను వృద్ధి చెందిన కొలిది ఇవ్వాల్సినటువంటిది కాబట్టి. కానీ ప్రభు అక్కడ ఖండిస్తుంది ఏమిటంటే, మత నాయకులు కేవలం భౌతిక అంశాలు చిన్న చిన్న వాటిల్లో చాలా పర్ఫెక్ట్గా ఉన్నట్టుగా చూపిస్తూ అతి పెద్ద వాటిని అతి అల్పమైన వాటిగా భావిస్తూ నిర్లక్ష్యంగా వహిస్తున్నారు. చాలామంది కంప్లైంట్స్ చెబుతున్నప్పుడు నోటి మాటతో మాట్లాడిన మాటలు చెబుతారు. వాళ్ళు చేసిన క్రియలతో చేసిన ద్రోహాలు మాట్లాడకుండా నన్ను అట్టన్నాడు ఇట్టన్నాడు అని చెబుతుంటారు. చిన్న వాటిని ఎక్కువగా చూపించటం, అసలు వాటిని మరిచినట్టుగా కనిపించటం, ఇది సాతాను లక్షణం. కనుక ఆ లక్షణాన్ని కొనసాగిస్తున్నారు ఆనాటి మత బోధకులు. అందుకనే వారిని అంటున్నాడు ప్రభు, అంధులైన మార్గదర్శకులారా, అంధులు మీరు. మార్గదర్శకులు అంటే దారి చూపించాల్సినాడు. దారి చూపించాల్సినాడు గుడ్డోడైతే, గుడ్డోడు దారి చూపించాల్సి వస్తే పడిపోతాడు. గుడ్డివాడు దారి చూపించాల్సి వస్తే బొక్కబార్ల పడతాడు. గుడ్డివాడు పడతాడు, గుడ్డివాడికి త్రోవ చూపించేవాడు గుడ్డివాడైతే వాడు కూడా పడిపోతాడు. ఇద్దరు గుడ్డివాళ్ళు త్రోవ చేరగలరా? కనుక మీరు వడగడతారు, దోమ లేకుండా వడగడతారు, ఒంటి మింగేస్తారు. అవునా? మనం నోటిలోనికి వెళ్లకుండా వడిగడుతూ ఉంటాం. వడబోత కార్యక్రమం. మనకి ఫిల్టర్స్ అంటాం కదా, కాఫీ ఫిల్టర్ చేస్తాం, టీ ఫిల్టర్ చేస్తాం, ఎందుకంటే ఆ పౌడర్ కాఫీలో టీలో పడుకోకుండా. కనుక ఈ ఫిల్టర్ చేస్తున్నప్పుడు ఎంత శ్రద్ధ అంటే దోమ పడకుండా శ్రద్ధ, కానీ మింగేటప్పుడు ఒంటెలు మింగేస్తున్నారు. అంటే అర్థం ఏంటంటే కరెక్షన్ ఏమో ప్రతి చిన్న పిన్ పాయింటెడ్ కరెక్షన్ చేస్తారు బయట వాళ్ళకి. వాళ్ళ వరకు వచ్చేటప్పటికి ఎంత ఫ్రీడమ్ అయినా ఎంజాయ్ చేస్తారు. అర్థమవుతుందా? సమాజానికి రూపాయి లంచం అవుద్దని చెబుతాడు, తానైతే తన యొక్క కార్యాలయము తన యొక్క సంస్థ నడిపించుకోవటానికి వేలు వేలు లక్షలు లక్షలు లంచాలు ఇస్తుంటాడు. ఈ బోధకులతో చెబుతున్నాడు, నరకప్రాయులు అంటున్నాడు. ఈ మాట చెబుతున్నప్పుడు భయం వేస్తుంది. బ్రతకడంలో ఎట్లా ఉండాలనేది మనం బోధిస్తుండగా భయం కలుగుతుంది. సోదరుడా సోదరి, దేవుని వాక్యము చెప్పుచున్నటువంటి మాట, యాటిట్యూడ్ ఆఫ్ the parasites ఏమిటి అనంటే, ఏమిటి? బలిపీఠం దగ్గర ఒకడు ఒట్టు పెట్టుకుంటే అందులో ఏమీ లేదట, కానీ ఆ అర్పణ తోడని ఒట్టు పెట్టు బద్ధుడై ఉంటాడట. కనుక బలిపీఠం తోడని ఒట్టు పెట్టుకున్నవాడు దేవాలయంతో ఒట్టు పెట్టుకుంటున్నాడు, నివసిస్తున్న వాడి తోడని దేవుని సింహాసనంతో ఒట్టు పెట్టుకుంటున్నారు. ఏమిటండి ఇది? అంటే ఆర్థిక లబ్ధి తమ వరకు వచ్చేటప్పటికి దేన్నైనా ఇన్వైట్ చేస్తారు. అంటే చాలా సందర్భాల్లో మందిరాలు కడుతున్న వారు లంచాలు తీసుకుని ఇస్తే కూడా స్వీకరించేసి మందిరాలు కట్టించేస్తారు. కనుక విచిత్రంగా ఉంటుంది. ఒక చోట ఒక నిర్మాణం చూసి నేను ప్రశ్నించాను, ఏమండి ఈ నిర్మాణం ఎందుకు చేశారు? పలానా పర్పస్కి చేశామన్నారు. ఈ దాత అసలు క్రైస్తవుడా? విశ్వాసి అయినాడా? అతడు నరకానికి వెళ్తాడు, కానీ ఎవరు నరకానికి వెళ్ళకూడదని చెప్పి బోధ చేస్తున్నాడు. కాబట్టి మారు మనసు పొందకుండా, రక్షణ పొందకుండా ఇతరుల రక్షణ కొరకు పాటుపడుతున్నాను అంటే అది అపహాస్యం. దాన్నే ప్రభు వేషధారణగా ఖండించాడు.
దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని ఇతరులకు మాత్రమే, మనకు కాదన్నట్టుగా భావించి బోధించేటువంటి అబద్ధపు బ్రతుకులు అన్నమాట. సహోదరుడా, సహోదరి, మనము మోసపుచ్చు వారముగా ఉండద్దు. మనలను మనం మోసపుచ్చుకుంటున్న వారంగా ఉండద్దు. బోధకులుగా ఉన్నప్పుడు కఠినమైన శ్రమ ఉందని వారికి బోధించాడు. మనకు కావలసినది న్యాయము, కనికరము, విశ్వాసం. వాటిని మనం పట్టుకొని జీవించాలి, విడిచిపెట్టకూడదు. దేవునికి ఇచ్చు విషయంలో నమ్మకంగా ఉండాలి. బహిరంగ ప్రదర్శన కొరకు, ప్రజల కొరకు, ప్రజల మెప్పు కొరకు మన గివింగ్ని మనం టార్గెట్ చేసుకుంటే మనం నష్టపోతాం. ప్రభువు చూస్తుండగా, ప్రభువు చూస్తున్నాడనే భావనతో కలిగి ఉండగా ప్రభువుకు సమర్పించాల్సిందే తప్ప ప్రజల నుండి మెప్పు కొరకు సమర్పణ మనం చేసినప్పుడు మనం ఫలం పోగొట్టుకుంటాము. కనుక డబ్బు కొరకు మత నాయకులు ఆహ్వానించిన తీరులు ప్రశ్నించబడ్డాయి. ఒక ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని నిర్వహించినప్పుడు ఆర్థికపరమైన ట్రాన్స్పరెన్సీ లేకపోతే ఆ ఆధ్యాత్మిక కార్యక్రమం నీకు పాపముగా పరిగణమించి నిన్ను తీర్పునకు తెస్తుంది. జాగ్రత్త. కనుక దొంగిలవద్దని చెప్పు, నీవు దొంగిలెదవా? వ్యభిచరించవద్దని చెప్పు, నీవు వ్యభిచరించెదవా? కనుక చెబుతున్నావు, నువ్వే చేస్తే దేవుడు ఎట్లా ఊరుకుంటాడు? అందుకే వాళ్లకు అంధులు, వేషధారులు, మార్గము తప్పిన చొక్కలు అని మాట్లాడతాడు. సోదరుడా, సోదరి, దేవుని యొక్క వాక్యం మనకు హెచ్చరిక చేస్తాను. దేవునికి దైవ చిత్తానుకూలమైన జీవితం దేవుని ఎదుట జీవించటానికి మనం ఎల్లవేళలా సిద్ధంగా ఉండాలి. ఈ లోకంలో ఎట్లా పడితే అట్లా జీవించటానికి దేవుడు నిన్ను నన్ను ఏర్పరచుకోలేదు. You must live a separated life. ప్రత్యేకించబడిన జీవితం నీవు నేను జీవించకపోతే మన బ్రతుకుల వల్ల మనకు ప్రయోజనం లేదు, మన జీవితం వల్ల మనకు ప్రయోజనం లేదు, ప్రభువుకు మహిమ లేదు. కనుక మతములోనికి కాదు నీవు రావలసినది, మార్గములోనికి రావాలి. చాలామంది మతములోనికి ఆహ్వానిస్తున్నట్లున్నారు, అది రాంగ్ ఐడియాలజీ. నీవే మతములో ఉన్నా యేసు అను రక్షకుని అంగీకరించటానికి అభ్యంతరపడవద్దు.
కనుక క్రైస్తవ్యం ఒక మతం కాదు. క్రైస్తవ తల్లిదండ్రులకు పుట్టినవాడు పరలోకానికి వెళ్తాడని బైబిల్ చెప్పలేదు. గవర్నమెంట్ లెక్కల్లో బీసీసీ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళందరూ పరలోకానికి వెళ్తారని బైబిల్ చెప్పలేదు. మారు మనసు పొంది రక్షణ పొందిన వాడే వెళతాడు. ఇది మనం అర్థం చేసుకోవాలి. రేపటి వాక్య ధ్యానంలో 25వ వచనం నుండి మనం వాక్యాన్ని ధ్యానిద్దాం.